ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే, రోజా బర్త్డే పార్టీకి వెళ్లడం వల్లే గొడవ జరిగింది అని అరుణ్ చెప్పడంతో రమాదేవి కోపంతో, అసలు రోజా ఒక పని చేసే అమ్మాయి, మా కింద పనిచేసే అమ్మాయికి అరుణ్ ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో తెలుసుకోవాలని ఆలోచనలో పడిపోతుంది. అక్కడ రోజా తను వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అన్న కాన్ఫిడెన్స్తో ఫోన్ ముందలే కూర్చొని రమాదేవి ఫోన్ చేస్తుందని ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకున్నట్టుగానే రమాదేవి ఫోన్ రావడంతో రోజా కాసేపు రమాదేవితో మాటల యుద్ధం చేసి ఆట పట్టిస్తుంది. నువ్వొకసారి మా ఇంటికి రా, నేను నీతో మాట్లాడాలి అని రమాదేవి చెప్పగానే, సరే తప్పకుండా వస్తాను మేడం, అయినా నేను మీ ఇంటికి రావడం అంటే ఎంత అదృష్టం అన్నట్టుగా రోజా మాట్లాడుతుంది. ఇక రమాదేవి ఫోన్ పెట్టేయగానే రోజా ఫ్రెండ్ పక్కనే ఉండి ఇదంతా చూస్తూ ఉండడంతో, నువ్వు సురచేప పిల్లకి గాలం వేశాను అని అనుకుంటున్నావు, సురచేప పిల్లతో పాటు తల్లి కూడా ఉంది, నీ కొంచెం అటు ఇటు అయినా సరే నువ్వు ఆ పెద్ద తిమింగలానికే ఆహారం అయిపోతావు అని హెచ్చరిస్తుంది. నేను సముద్రాన్ని ఏలాలి అనుకుంటున్నాను, అలాంటప్పుడు సముద్రం దిగుతేనే కదా దాని లోతెంతుంది, దానిలో ఉండే ఒడిదుడుకులేంటి అనేది తెలుస్తుంది. ఒడ్డున కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికి సాధించగలను అని అంటుంది రోజా. సరే నీ ఇష్టం, నేనెంత చెప్పినా విననప్పుడు నేను చేసేదేముంది అని ఫ్రెండ్ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజా రెడీ అయిపోయి రమాదేవి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ ప్రేమ్ని బయటికి తీసుకొని వచ్చిన చామంతి ఒక ఫ్రూట్ షాప్ దగ్గర కార్ని ఆపేసి అతనితో బేరాలాడుతూ ఉంటుంది. 200 చెప్పిన ఫ్రూట్స్ని 20 రూపాయలకి, 50 రూపాయలకి అలా అతను చెప్పిన రేటుకి తను అడిగే రేటుకి సంబంధం లేకుండా అతని బుర్ర తింటూ ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా కొనుక్కుంటూ ఉంటుంది. అతడు ఆమెతో వాదించి వాదించి తలనొచ్చి అతని చెవులో నుంచి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రేమ్, చామంతి ఇలా ఎలా బేరం చేస్తావు, అలా చెయ్యకూడదు అని చెప్పబోతూ ఉంటే, లేదు డ్రైవర్ బాబు, ఇది నీ డ్రైవర్ పని కాదు, కూరగాయల పని, మా సెక్షన్, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అనగానే ప్రేమ్ అటు తిరిగి ఆ మాటలన్నీ వినలేక చెవులు మూసుకొని రోడ్డు వైపు వెళ్లే వెహికల్స్ చూస్తూ ఉంటాడు. ఇక ఆ షాపతను భరించలేక, అమ్మా తల్లి నీకెన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళు, ఏవి కావాలంటే అవి తీసుకెళ్ళు, నీకెంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వు అని చెప్పేసి చేతులు జోడించి చామంతికి నమస్కారం పెట్టేస్తాడు. ఇక ఇక్కడ రమాదేవి ఇంటికి బయలుదేరిన రోజాకి సడన్ గా ఒక డౌట్ వస్తుంది. చామంతి వాళ్ళమ్మ అక్కడే ఉన్నారా లేక ఇంకెక్కడికైనా వెళ్ళారా, ఫోన్ చేసినప్పుడు అది ఏది క్లియర్గా చెప్పలేదు అని చెప్పి రోజా చామంతికి ఫోన్ చేస్తుంది. చామంతి వెంటనే ఫోన్ చూసుకుని భయపడి, అక్క ఇప్పుడెందుకు ఫోన్ చేస్తుంది, అసలే అబద్ధం చెప్పాను, ఇప్పుడు ఏమంటుందో ఏమో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
నువ్వెక్కడున్నావు అని డైరెక్ట్గా రోజా పాయింట్కి వచ్చేసరికి, అదేందక్కా ఎక్కడుంటాను, ఇక్కడ మణికొండలో ఉన్నాను అని చెప్తుంది రోజా. మణికొండలో ఉన్నావా అని షాకింగ్గా రోజా అడిగేసరికి అవునక్కా అని అంటుంది. నిజమే చెప్తున్నావా అంటే, అవునక్కా, నీకు నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? కావాలంటే నువ్వు ఇక్కడికి రా, నేను ఇక్కడే కనిపిస్తాను అని కాన్ఫిడెన్స్గా చామంతి చెప్పేసరికి అది నిజమే అని నమ్మిన రోజా వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి చామంతి ఏదో మాట్లాడుతూ ఉన్నా సరే ఆ మాటను పట్టించుకోకుండా ఫోన్ పెట్టేస్తుంది. అమ్మయ్య, వీళ్ళింట్లో నుంచి వెళ్ళిపోయారు కాబట్టి నాకు ఒక విధంగా ఒక లైన్ క్లియర్ అయిపోయినట్టే. ఇక మా అత్తగారింట్లో ఆనందంగా అడుగుపెట్టి నేను చేయాల్సిన పని చేసుకుంటాను అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు చామంతి పడుతున్న టెన్షన్ని గమనించిన ప్రేమ్ చామంతికి దగ్గరగా వచ్చేసి ఎందుకలా టెన్షన్ పడుతున్నావని అడుగుతాడు. టెన్షనా? టెన్షన్ ఏముంది బాబు, నేను అసలు టెన్షన్ పడట్లేదు అని తడబడుతూనే చెప్తుంది చామంతి. ఇంతకీ ఆ ఫోన్ కాల్ ఎవరు అని అడిగేసరికి, ఫోన్ కాలా ఎవరు? అదే సార్, కస్టమర్ కేర్ నుంచి చేశారు డ్రైవర్ బాబు. వాళ్ళకి ఎప్పుడు పనిపాట ఉండదు కదా, ఏ టైంలో పడితే ఆ పనిలో చేస్తారు అని చామంతి కవర్ చేశాను అనుకుంటుంది. కానీ వాళ్ళెందుకు నీకు ఫోన్ చేసినప్పుడల్లా నువ్వెందుకంతలా టెన్షన్ పడతావు? అయినా వాళ్ళెవరో కస్టమర్ కేర్ వాళ్ళు ఫోన్ చేస్తే అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది అని డౌట్గా ప్రేమ్ అనేసరికి చామంతికి ఏం చెప్పాలో అయోమయంలో పడిపోతుంది. అయినా అలాంటి నెంబర్లు అయితే నీకు ట్రూ కాలర్లో తెలిసిపోతుంది కదా, అలాంటప్పుడు ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు అని మళ్ళీ డౌట్ అడగగానే, ఆ ట్రూ కాలర్లో వస్తుంది నాకు తెలుసు, కానీ ఎవరో ఏంటో అనుకుని నెంబర్ చూసి టెన్షన్లో గబుక్కున ఎత్తాను డ్రైవర్ బాబు అని చామంతి అనగానే, అయినా నీకెవరున్నారని, ఎవరు ఫోన్ చేస్తారని? మీ అమ్మ అయితే ఫోనే చెయ్యదు, మరి మా అమ్మ? అదే అదే మన అమ్మగారు కూడా నీకు ఫోనే చెయ్యరు, అలాంటప్పుడు ఇంకెవరు ఫోన్ చేస్తారని నువ్వు అంతలా భయపడుతున్నావు అని ప్రేమ్ అనగానే, సర్లే బాబు ఎవరో అనుకుని ఎత్తేశాను, ఆ విషయాన్ని వదిలే, నా ఫ్రూట్స్ అన్ని కొనేశాను, షాపింగ్ అయిపోయింది, ఇక బయలుదేరదామా అని చామంతి అడిగేసరికి, నువ్వు కొన్న ఫ్రూట్స్ కంటే కూడా నువ్వు బార్గెనింగ్ చేసిందే ఎక్కువగా ఉంది అని ప్రేమ్ అనగానే, డబ్బులేమైనా ఊరికే వస్తాయా బాబు? ఎంత అమ్మగారి డబ్బులైతే మాత్రం ఎలా పడితే అలా వేస్ట్ చేసేస్తామా ఏంటి? తవ్వుకుంటూ పోతే కొండైనా కరిగిపోతుందన్నట్టు మనం ఎంత పనివాళ్ళమైనా సరే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ డబ్బులే మనని రక్షిస్తాయి అని చామంతి అనగానే, అస్సలు నువ్వు కనబడవు కానీ నీకు చాలా తెలివితేటలున్నాయి చామంతి అని ప్రేమంటాడు. నా తెలివితేటలేముందిలే, బీరకాయలు సోరకాయలు బేరమాడడంలోనే సరిపోతుంది, అంతకు మించిన తెలివి లేదులే అని చెప్పేసి చామంతి పక్కుమని నవ్వుతూ ఉంటుంది. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా కారులో ఇంటికి బయలుదేరుతారు.
ఈరోజు నీ కార్కి అస్సలు రెస్టే ఉండదేమో డ్రైవర్ బాబు, అమ్మగారు ఆర్డర్ వేశారు కదా, ఈరోజు ఎవరికి ఇష్టం ఉన్నా సరే కార్లో అవసరం ఉన్నా సరే కార్లో వెళ్ళొచ్చు అని. ఇక ప్రతి ఒక్కరూ వచ్చి ఆ అవసరం ఉంది ఈ అవసరం ఉందని మిమ్మల్ని విసిగిస్తారేమో అని చామంతి అంటూ ఉంటే, పర్వాలేదులే, ఆ రకంగా అయినా వాళ్ళు కారులో తిరిగినట్టుగా ఎంజాయ్ చేసినట్టుగా అనుకుంటారు కదా అని ప్రేమ్ కూల్గా చెప్తాడు. మీది ఎంత గొప్ప మనసు డ్రైవర్ బాబు, అసలు నీలాంటి మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది తెలుసా? నువ్వు ఎంత కష్టపడ్డా పర్వాలేదు, పక్క వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు, ఇలాంటి నేచర్ చాలా అరుదు అని చామంతి అంటుంది. ప్రేమ్ కార్ని ముందుకు కదిలిస్తూ ఉంటే ఒక చెక్ పోస్ట్ దగ్గర అంతా పోలీసులు చెకింగ్ చేస్తూ ఉంటారు. అక్కడున్న పోలీస్ని చామంతి గుర్తుపడుతుంది. ఎందుకంటే చామంతి వాళ్ళు పారిపోయి వచ్చేటప్పుడు ఆ పోలీసే చామంతి వాళ్ళను వెతుకుతూ వస్తూ ఉంటాడు. అతన్ని చూసి గుర్తుపట్టిన చామంతి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ అలాగే కూర్చుని ఉంటే ప్రేమ్ కనుక్కొని వస్తాను అని కారు దిగి వెళ్ళిపోతాడు. అది గమనించిన చామంతి పిలుద్దాము అనుకుంటే వాళ్ళు గుర్తుపడతారేమో అని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కారులో ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవతల వైపు రోడ్డులో వెళ్తున్న వెహికల్స్ ని కూడా పోలీసులు ఆపేసి ఆ ఫోటోను చూపిస్తూ ఉంటే ఆ ఫోటో చామంతి కంట పడుతుంది. అది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. అది చూసిన చామంతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు నేను గనక ఇప్పుడు దొరికానంటే నన్ను మా అమ్మనే కాకుండా మా ద్వారా మా నాన్నని కూడా పట్టేసుకుంటారు. మా నాన్న అసలు ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు మా నాన్న పోలీసులకు దొరకడం ఎందుకు, నేను ఇప్పుడు అసలు పోలీసుల కంట పడకూడదు అని కారులోనే కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. చామంతి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేస్తాయి. ప్రేమ్ అక్కడ నిలబడి ఎస్పీతో మాట్లాడుతూ ఉంటాడు. ఎస్పీ వాళ్ళ గురించి అంతా కూడా వివరాలు చెప్తూ ఉంటాడు. తర్వాత సరే మా కార్ని కొంచెం చెక్ చేయండి మేం వెళ్తాం అని ప్రేమ్ అనగానే, అయ్యో మీ కార్ని చెక్ చేయడం ఏంటి సార్, మీరు రమాదేవి గారి వాళ్ళ అబ్బాయి కదా, నేను గుర్తుపట్టాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఎస్పీ వాళ్లకు దారినిస్తాడు. ఇది తెలియని చామంతి ఎలాగైనా సరే వీళ్ళు చెక్ చేస్తారు అని అనుకొని కిందికి తిరిగి పారిపోవాలని చూస్తుంది. నెత్తికి కొంగు వేసుకుని తను అటుగా వెళ్తూ ఉంటే ప్రేమ్ తనను చూసి చామని గట్టిగా పిలుస్తాడు. మళ్లీ వెనక్కి తిరిగితే పారిపోయిన పోలీసులకు డౌట్ వస్తుందని చామంతి ఉన్న ప్లేస్లో అలాగే నిలబడి ఉంటుంది. ప్రేమ్ అక్కడికి వచ్చేసి ఎందుకు కిందికి దిగావని అడిగేసరికి, అంటే మీరు దిగారు కదా, నేను దిగకపోతే బాగుండదు అని చెప్పి దిగాను అని చెప్తుంది. మరి ఈ కొంగెందుకు వేసుకున్నావని అడిగితే ఎండ కొడుతుంది కదా అందుకే వేసుకున్నాను అని టెన్షన్ని కవర్ చేస్తుంది. సరేరా కూర్చో మనం వెళ్దామని చెప్పి ప్రేమ్ అనేసరికి ఏమీ మాట్లాడలేక చామంతి కారులో ఎక్కి కూర్చుంటుంది. ప్రేమ్ కార్ని ముందుకు పోనిస్తూ ఉంటాడు. చామంతి చాలా టెన్షన్ పడుతుంది. ముఖానికి చెయ్యి అడ్డు పెట్టుకుని పోలీసుల కంట పడకుండా జాగ్రత్త తీసుకుంటూ ఉంటే ఎస్పీని దాటి పోతుంటాము అనుకునగానే ఎస్పీ ఆ వెహికల్ని ఆపేసి ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ఏమైంది సార్, ఏదైనా మాట్లాడాలా అని ప్రేమ్ అనేసరికి, అదే సార్ అమ్మగారి కంపెనీలో మా మిస్సెస్కి ఏదైనా మంచి జాబ్ ఉంటే కొంచెం చూడమని చెప్పండి అనేసరికి, విత్ ప్లెజర్ సార్, తప్పకుండా ఉంటుంది, మీకు జాబ్ వచ్చినట్టే అని ప్రేమ్ మాటలు కలుపుతాడు.
చామంతి మాత్రం అటు ఆ పోలీస్ ఆయనను చూడకుండా విండో సైడ్ చూస్తూ అటు ఇటు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత ప్రేమ్ మాట్లాడేసి కార్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోతాడు. కొంచెం టెన్షన్ తగ్గిన చామంతి అటుగా చూసేవరికి ప్రేమ్ చామంతిని చూసి అసలు ఎందుకు అంతలా చెమటలు పడుతున్నాయి నీకు అని అడుగుతాడు. అంటే అది డ్రైవర్ బాబు, ఇంతకుముందు కిందికి దిగాను కదా, ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకే అప్పుడు పట్టినట్టున్నాయి అని కవర్ చేస్తుంది. అయినా మన కార్ని ఎందుకు చెక్ చేయలేదు అని చామంతి డౌట్గా అడిగేసరికి, ఈ కార్ ఎవరిది? రమాదేవి మేడంది. నేను వెళ్ళి ఆమె డ్రైవర్ని అని చెప్పేశాను, అంతే, మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పేసి వాళ్ళు నన్ను పంపించేశారు. నీతో కూడా చాలా మర్యాదగా మాట్లాడుతున్నారు కదా అని చామంతి డౌట్ ఎక్స్ప్రెస్ చేయగానే, ఇక్కడ మేడం గారి కారుతో పాటు కారులో ఉన్న వాళ్ళకి కూడా విలువ ఉంటుంది, అందుకే అంత మర్యాదగా మాట్లాడారు అని ప్రేమ్ అనగానే, అయితే ఇది అమ్మగారు కారని మాత్రమే మనల్ని వదిలేశారన్నమాట అని చామంతి అడగగానే, అవును అవును అని ప్రేమ్ అని డ్రైవింగ్లో పడిపోతాడు. మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మాకు ఇంట్లో కొంత చోటు ఇచ్చి మమ్మల్ని కాపాడారు అనుకుంటే, ఇప్పుడు పోలీసుల కంట పడకుండా కూడా రమాదేవి మేడమే మమ్మల్ని కాపాడింది. తన రుణం తీర్చుకునే అవకాశం ఎప్పటికైనా నాకు రావాలి భగవంతుడా అని చామంతి మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. చామంతి కారులో ఇంటికి వచ్చేసరికి ఇక్కడ రోజా కూడా ఒక మంచి రిచ్ వెహికల్లో కిందికి దిగేసి ఇంట్లోకి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. తను స్టెప్స్ ఎక్కి నిలబడగానే చామంతి కారులో నుంచి దిగుతుంది. అది చేసిన రోజాకి ఫ్యూజులన్నీ ఎగిరిపోతాయి. నేనెంత చెప్పినా వీళ్ళు వెళ్ళలేదా అని కోపంతో పిడికిలు బిగిస్తూ కోపాన్ని లోపల లోపలే మింగుతూ అనగదొక్కుతూ ఉంటుంది. అక్కను చూసిన చామంతి పరిస్థితి కూడా అదే. టెన్షన్లో తనకి మళ్లీ చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ అక్కడికి వచ్చేసి, ఎందుకు తనని అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు ప్రేమ్, ఏం లేదు బాబు, ఏం లేదు అని చెప్పేసి చామంతి కవర్ చేస్తుంది. మొన్న పబ్బులో గొడవైందని చెప్పాను కదా, ఈ మహాతల్లి వల్లే జరిగింది అని ప్రేమ్ కోపంగా అనేసరికి ఇక్కడ రోజా కూడా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అక్కడ చామంతి చాలా షాక్ అయిపోతుంది. అక్క వల్లే గొడవ జరిగింది అని తెలిసేవరకు ఇంకా అసలు అది ఎలా రియాక్ట్ అవ్వాలో చామంతికి అర్థం కాదు. ఇక ప్రేమ్ ముందుకు కదలడంతో చామంతి కూడా ఏమీ చేయలేక అలాగే ముందుకు వచ్చి వాళ్ళక్కను చూస్తూనే ఇంట్లోపలికి వెళ్ళిపోతుంది. దీన్నిప్పుడు తిట్టాలన్నంత కోపం కసి ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది దీన్ని తిట్టడానికి కాదు కదా, రమాదేవి గారితో మాట్లాడడానికి. ముందు ఆ పని చూసుకుంటాను అని రోజా కూడా కూల్గా ఇంట్లోపలికి వచ్చేస్తుంది. రోజా ఇంట్లోకి రావడం చూసిన తల్లి ఆనందంతో రోజాను దగ్గరికి పోతుంటే రోజా కోపంగా వాళ్ళ అమ్మని చూసి వేలుతో నువ్వు నా దగ్గరికి రాకూడదు అని బెదిరిస్తుంది. దాంతో తల్లి షాక్ అయిపోయి ఎక్కడ ఉండాలో అక్కడే నిలబడిపోయింది. చామంతి ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంది. రోజా మాత్రం తన చేతికి రాజముద్ర ఉండడంతో ఆ ముద్రను చూసుకొని మురిసిపోతూ అక్కడ లోపలికి వచ్చి రమాదేవి గారు లేరా అని చంద్రికను అడుగుతుంది. ఉన్నారమ్మా, మీరెవరు అని అడగగానే నేను రోజా, నేనొచ్చానని ఒకసారి రమాదేవి గారికి చెప్పండి అని రోజా అంటూ ఉండగానే పైనుంచి భ్రమర, జగదీష్ కిందికి దిగుతారు.
చంద్రిక వెళ్ళక ముందుకే రోబో అక్కడికి వచ్చేసి రోజాకి హాయ్ చెప్పేసి, మేడం తన ప్రైవేట్ రూమ్లో వెయిట్ చేస్తున్నారు, మీ ఇద్దరికి ప్రైవేట్గా ఒక మీటింగ్ ఉంది, నువ్వు అక్కడికి రా నేను తీసుకెళ్తాను అనగానే రోజా రోబోను ఫాలో అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేడం గారు అక్కతో ప్రైవేట్గా మాట్లాడతారా? అసలు ఎందుకు పిలిపించారు? ఎలాగైనా సరే ఈ విషయాన్ని తేల్చాలి, కాఫీ తీసుకుని వెళ్తాను, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సైలెంట్గా వింటాను అని చామంతి సైలెంట్గా కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి బయట మాత్రమే ఉంది అనుకుంటే ఇప్పుడు ఏకంగా ఇంట్లోకి కూడా అడుగు పెట్టేసిందయ్యా, ఇప్పుడు ఏం చేద్దాం అని టెన్షన్తో భ్రమర అంటూ ఉంటే, మన దగ్గర ఈ పాచికలు పతకాలు ఉన్నంత వరకు మనని ఎవరూ ఏం చేయలేరు, నువ్వస్సలు కంగారు పట్టకు అని జగదీష్ ధైర్యం చెప్తాడు. పని వాళ్లతో ప్రత్యేకంగా రూంలో పిలిచి మాట్లాడేంత విషయాలేముంటాయ్యా, ఏమీ జరగదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను ఏదో కొంపముంచే ప్లాన్తోనే ఇక్కడికి వచ్చినట్టుంది అని భ్రమర అనగానే, మా చెల్లి ఇక్కడికి తననేమన్నా మాట్లాడడానికి పిలిచిందనుకుంటున్నావా? ఒక మాస్ వార్నింగ్ ఇచ్చి పంపించడానికి పిలిచింది, చూస్తూ ఉండు, తను లోపలికి హ్యాపీగా వెళ్ళింది కానీ బయటికి మాత్రం ఏడుస్తూ వస్తుంది అని జగదీష్ కాన్ఫిడెన్స్గా చెప్తాడు. ఇక ఇక్కడ రోజా రమాదేవి రూమ్ దగ్గరికి వచ్చేస్తుంది. రమాదేవి దగ్గర ఒక పెద్ద టీవీలో మంట భగ్గుమని మండుతున్నట్టుగా సీన్ పెట్టుకుని ఉంటుంది. అంటే సింబాలిక్గా రమాదేవి కూడా అగ్గిలా మండిపోతుంది అని చూపిస్తున్నారు. మరి రోజా రమాదేవితో పొలైట్గా మాట్లాడుతుందా, లేక రమాదేవి రోజాని కన్విన్స్ చేసేసి వాళ్ళ కొడుకు లైఫ్లో నుంచి దూరం చేస్తుందా? మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.